హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆధార్ సెంటర్ జాబ్స్ గురించి తెలుసుకుందాం. మన స్టేట్లో వచ్చేసి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో సూపర్వైజర్, ఆపరేటర్ పోస్టులు పడ్డాయి. దానికోసం మనము ఎలా అప్లై చేసుకోవాలో చూసుకుందాం. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు ఏపీ, తెలంగాణలో జాబ్స్ రావడం జరిగింది, సెంట్రల్ గవర్నమెంట్ ఇవి. దీనిలో వచ్చేసి మనకు ఫస్ట్ ముఖ్యంగా ఆధార్ సూపర్వైజర్ సర్టిఫికెట్ ఉండాలి. ఆ సర్టిఫికెట్ రావాలంటే ఏం చేయాలో మొత్తం డీటెయిల్స్గా చూడాలి. ఫస్ట్ మీరు సూపర్వైజర్ ఎగ్జామ్ కోసం ఎలా రాయాలో అది లాస్ట్కి చెప్తాను. ఫస్ట్ ఎలా నోటిఫికేషన్లో మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి ఎలా చూద్దాం. ఆధార్ సూపర్వైజర్ ఆపరేటర్ ఉద్యోగ నోటిఫికేషన్ 2026. కేంద్ర ప్రభుత్వ సేవలకు సంబంధించిన ఉద్యోగాలను వెతుకుతున్న అభ్యర్థులకు ఇది మంచి అవకాశం అని మన న్యూస్లో ఇచ్చారు నోటిఫికేషన్లో. దీనిలో చూసుకున్నట్లయితే మినిమం మనకు 18 సంవత్సరాలు పైబడితే అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా మనకు సూపర్వైజర్ ఆపరేటర్ సర్టిఫికెట్ ఉంటేనే మనము ఈ జాబ్కి ఎలిజిబుల్ అన్నట్టు. దీనిలో చూసుకున్నట్లయితే చూడండి, పోస్టులు Aadhaar supervisor, Aadhaar operator. Online దరఖాస్తులు వచ్చేసి మనకు 31/12/2025 నుంచి మొదలైనాయి. అయితే చివరి అప్లై చేసుకోవడానికి తేదీ వచ్చేసి 31/1 రోజున లాస్ట్ మనకు ఉంటుంది. అందుకే మీరు తొందరగా అప్లై చేసుకుంటే బెటర్గా నేను అనుకుంటున్నాను. దీనిలో వచ్చేసి మనకు పోస్టుల మొత్తం వివరాలు తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో 4 పోస్టులు ఉన్నాయి. ప్రకాశం 1, గుంటూరు 1, విశాఖపట్నం 1, విజయనగరం. అలాగనే మన తెలంగాణలో కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ కింద ఇచ్చారు చూడండి, 11 పోస్టులు ఉన్నాయి. ఆదిలాబాద్ 1, హైదరాబాద్ 1, కరీంనగర్ 1, మహబాద్ 1, నాగర్ కర్నూలు 1, నిర్మల్, పెద్దపల్లి, సంగారెడ్డి, వనపర్తి, యాదాద్రి భువనగిరి అండ్ వచ్చేసి నిజామాబాద్. ఇవి ఇన్ని పోస్టులు ఉన్నాయి. ఇన్ని పోస్టులు అంటే మనకు తెలంగాణలో ఎక్కువ ఉన్నాయి కాబట్టి మంచి అవకాశం ఉన్నది. తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకుంటే బెటర్. దీనికి వచ్చేసి ఎడ్యుకేషన్ వచ్చేసి మినిమం ఇంటర్ ఉండాలండి. లేకపోతే మన 10th లేదా 2 సంవత్సరాలు ఐటీఐ కానీ డిప్లొమా చేసి ఉంటే మనకు బెస్ట్. అలాగున్నా కూడా అప్లై చేసుకోవడానికి ఉంటుంది. వయసు వచ్చేసి 18 సంవత్సరాలు నిండి ఉండాలి. 18 నుంచి ఎంతైనా చేసుకోవచ్చు. సో వచ్చేసి సర్టిఫికెట్ ఇక్కడ చూడండి, వెబ్సైట్ ద్వారా ఆధార్ సూపర్వైజర్ ఆపరేటర్ సర్టిఫికెట్ పొందడం తప్పనిసరి. ఈ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళే మనకు ఈ నోటిఫికేషన్కి ఎలిజిబుల్గా తీసుకోవడం జరుగుతుంది. అలాగనే మన కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. మినిమం బేసిక్ నాలెడ్జ్ ఉన్నా కూడా మనము ఇంటర్వ్యూ ఉంటుంది, ఇంటర్వ్యూలో ఫేస్ చేయాలి. కనీసం కంప్యూటర్ నాలెడ్జ్ అవి ఇవి తెలిసి ఉంటే పర్లేదు. ఇంకా దీనికి వచ్చేసి జీతం వచ్చేసి ఇది కాంట్రాక్ట్ ఒప్పందం బేస్పై తీసుకుంటున్నారు.
అయితే సాధారణంగా మనకు నెలకు వచ్చేసి 35,000 నుంచి 60,000 మధ్యగా ఉండే అవకాశం ఉండొచ్చని నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. పని విషయానికి వస్తే ఏముంటుంది మనకి జాబ్ వచ్చిన తర్వాత అంటే ఆధార్ కార్డు కొత్తగా నమోదు చేయడం, ఆధార్ డేటా అప్డేట్ చేయడం, బయోమెట్రిక్ ఫింగర్స్ ఐరిస్ స్కాన్ చేయడం, మొబైల్ నంబర్ లింక్ చేయడం, ఫోటో ఐడెంటిటీ వివరాలు అప్డేట్ చేయడం లాంటివి ఉంటాయి. అది వచ్చేసి మన గవర్నమెంట్ ఎంప్లాయ్ లాగానే మనము ఉండాల్సి ఉంటుంది కాబట్టి మనకు ఏముండదండి కొనుక్కోవడం అలాంటివి. మనం ఓన్గా పెట్టుకుంటే సెంటర్ ఎలా ఉంటుందో అలా ఉండడం అవసరం లేదు. సెలక్షన్ ప్రాసెస్కి వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ వెబ్సైట్లో ఫస్ట్ మనం ఇది పూర్తి చేయాలి. దానికి సంబంధించి ఆన్లైన్ పరీక్ష వచ్చేసి మొబైల్స్, కంప్యూటర్ ద్వారా రాత పరీక్ష ఉంటుంది. అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా చేస్తారంట, సర్టిఫికెట్ చెక్ చేస్తారు. చివరికి మన లక్కీ డ్రాలో తీస్తారు, చిట్టి సెలెక్షన్ అంట, ఫైనల్ సెలెక్షన్. అలా చూసుకుంటే బెస్టే. అదృష్టం ఎవరిది అదృష్టం ఉంటే వాళ్ళకు వస్తుందండి, మంచి అవకాశం. ఎలా అప్లై చేయాలి? ఈ జాబ్ కోసం దరఖాస్తు పూర్తిగా ఆన్లైన్లోనే చేయాలి. దీనికి వచ్చేసి మనకు లింక్ కూడా ఇచ్చారండి. కొత్త రిజిస్టర్ అవ్వండి, వ్యక్తిగత వివరాలు, విద్య అండ్ ఈ ప్రక్రియకి ఫీజు ఏం లేదు. ఇది ఇప్పుడు అప్లై ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. ఇక్కడ అప్లై now ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసేస్తే మనకు ఇలా డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది డాష్ బోర్డ్లో మనకు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళు ఉంటే తెలంగాణ, ఇక్కడ కిందికి వస్తే అన్ని స్టేట్ల వైజ్ వెబ్సైట్లో వీళ్ళు ఉంటాయండి. ఇది తెలంగాణ వాళ్ళ కోసం. ఇది ఇక్కడ చూడండి, 27కి నోటిఫికేషన్ రిలీజ్ అయింది, 31కి లాస్ట్ ఉంది. ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవాలి. మనం మీదికి వచ్చేసి కింది వస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వాళ్ళది ఎగ్జాంపుల్ చూసుకుంటే మనం అప్లై now అని క్లిక్ చేస్తే మనకు ఇలా వస్తుందండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ 1, 2, 3, 4 ఆంధ్రప్రదేశ్కి. దీనికి వచ్చేసి మనకు తప్పనిసరిగా name of the post Aadhaar supervisor operator, district wise అన్నట్టు డిస్టిక్ ఒకటి ఇచ్చినారు. దీనికి క్వాలిఫికేషన్ ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇలా కిందికి వచ్చి ఇక్కడ అప్లై now మీద క్లిక్ చేయండి. అప్లై now మీద క్లిక్ చేస్తే మనకు అప్లికేషన్ ఇలా ఉంటుంది. నేము ఇక్కడ ఎగ్జాంపుల్ నాది దుర్గమ్మ జయ అని, దుర్గమ్మ జయ అని నేను ఇలా రాస్తాను చూడండి. ఇక్కడ mobile number, mail, PAN and date of birth. ఇక్కడ స్టేట్ వచ్చేసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ డిస్టిక్ పెట్టుకోవాలండి. నా ఈస్ట్ గోదావరి అనుకోండి, ఈస్ట్ గోదావరి. హైయెస్ట్ గ్రాడ్యుయేట్ అయితే గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే పోస్ట్ గ్రాడ్యుయేట్, ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఎన్ని ఇయర్స్ మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ ఉందో అది కూడా సెలెక్ట్ చేసుకోవాలండి. నాకు 3 ఇయర్స్ ఉందనుకోండి, 3 ఇయర్స్ పెడతాను. ఇక్కడ ఇవి మన ఏ స్టేట్ అది పెట్టుకోవాలి, ఆంధ్రప్రదేశ్.
Resident district East Godavari. ఇక్కడ అప్లోడ్ రిజ్యూమ్ కూడా అప్లోడ్ చేయాల్సి వస్తుంది. మనకు గూగుల్లో వెళ్ళి అట్లా చెక్ చేసుకున్నా కూడా మనకు రిజ్యూమ్స్ క్రియేట్ ఆటోమేటిక్గా తీసుకోవచ్చు. అది పెట్టుకుంటే అయిపోతుంది. ఇక్కడ మెయిన్గా ఇక్కడ ఆధార్ సూపర్వైజర్ సర్టిఫికెట్ ఉంటేనే మనము దీనికి ఎలిజిబుల్ అండి. ఇది ఎలా చేసుకోవాలి, ఇది నేను అన్నీ మీకు చెప్తానండి స్టెప్ బై స్టెప్. ఇప్పుడు ఆధార్ సూపర్వైజర్ సర్టిఫికెట్ కావాలంటే ముందు మనకు LMS తప్పనిసరిగా ఉండాలండి. LMS అయిన తర్వాత మనకు RO approval కావాలండి. RO approval అయిన తర్వాత మనం స్లాట్ బుకింగ్ చేసుకొని ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి ఎగ్జామ్ రాస్తే మనకు దగ్గరున్న సెంటర్లో అప్పుడు 65 అబోవ్ మార్క్స్ వస్తే మనకు ఆధార్ సూపర్వైజర్ అనే సర్టిఫికెట్ వస్తుంది. ఆ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళే ఈ పోస్టులకు ఎలిజిబుల్ అన్నట్టు. ఇప్పుడు అది ఎలా చేయాలో నేను స్టెప్ బై స్టెప్ చేస్తాను, జాగ్రత్తగా వినండి అండి. మనం NSIT password create చేసుకోవడానికి ముందు మనము క్రియేట్ న్యూ యూజర్ ఐడి మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ అప్లోడ్ XML file అడుగుతుందండి. XML file మనకు ఎలా అంటే మన మై ఆధార్ UIDలో వెళ్ళి ఇక్కడ లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యి మన ఆధార్ నంబరు తీసుకోవాలండి. 905084973811. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయాలి, 64X. ఇప్పుడు OTP వస్తుందండి. లాగిన్ విత్ OTP. Captcha తప్పు, F64X. ఇప్పుడు OTP వస్తుందండి. OTP మనకు ఎంటర్ చేస్తే లాగిన్ అవుతుంది. ఇది UID website అండి. వెబ్సైట్లో మనం లాగిన్ అయిన తర్వాత మనకు మై ఆధార్లో వెళ్ళి మన ఆధార్ నంబర్ కొట్టేసి తర్వాత OTP వస్తుంది. OTP verification అయిన తర్వాత ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత మనం కిందికి రావాలి. కిందికి వస్తే ఇక్కడ ఆఫ్లైన్ KYC అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకు ఇలా వస్తుంది. ఇక్కడ మనకు షేర్ కోడ్ వేయాలి. మనకు గుర్తుండేది ఏదైనా డేట్ ఆఫ్ బర్త్, ఎగ్జాంపుల్ నాది 1993 ఇలా పెట్టుకొని ఇలా డౌన్లోడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ నాది డౌన్లోడ్ ఉంది కాబట్టి ఇక్కడ కనిపిస్తలేదు. ఇది డౌన్లోడ్ అయినాక మనకు XML, ఇది XML ఫైల్లో వెళ్ళి ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఇట్లా పెట్టుకొని ఇక్కడ క్లిక్ చేయాలండి. నేను అప్లోడ్ చేస్తే ఇక్కడ ఎక్స్ట్రాక్ అయిపోతుంది. అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది క్రియేట్ అవుతుందండి. దానితోని మనము లాగిన్ అవ్వాలి. దీనికి లాగిన్ అయితే అప్పుడు ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ లాగిన్ అయ్యి మీకు చూపిస్తాను. 1 మినిట్.
UI ఇక్కడ వచ్చేసి పాస్వర్డ్ 76 ఇలా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ రిఫ్రెష్ చేస్తే కంటిన్యూ వస్తుంది. ఇక్కడ రాగానే మనకు ఇక్కడ రిజిస్ట్రేషన్ అని చూడండి. ఇక్కడ ఫస్ట్ చూసుకోవాలి. ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది సెలెక్ట్ చేసుకొని మనము ఇది డీటెయిల్స్, బేసిక్ డీటెయిల్స్ fill up చేయాలండి. ఇక్కడ వచ్చేసి హెచ్ఎస్సి ఉంటే హెచ్ఎస్సి, గ్రాడ్యుయేట్ ఏది ఉంటే అది పెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి మన గ్రాడ్యుయేట్ ఉంది అనుకోండి, గ్రాడ్యుయేట్ ఇక్కడ మనం child enrolment and Aadhaar enrolment operator పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకొని తర్వాత మనం లాంగ్వేజ్ వచ్చేసి తెలుగు అయితే తెలుగు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఏజెన్సీ రిజిస్టర్ కోడ్ వచ్చేసి 221 కోడ్ తీసుకోండి అండి. ఇది సిఎస్సి గౌడ్. ఇక్కడ వచ్చేసి ఆర్ఓ హైదరాబాద్ ఇది సెలెక్ట్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి సిఎస్సి గౌడ్ పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ కిందికి వచ్చేసి మనము టెస్ట్ వచ్చేసి టెస్ట్ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ఉంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉంటే తెలంగాణ ఇలా పెట్టుకోవాలండి. ఇది అయినాక మనకు ఎగ్జాంపుల్ హైదరాబాద్ అనుకోండి, హైదరాబాద్ పెట్టుకొని తర్వాత మనము ఇది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మెయిన్గా మనకు ఎల్ఎంఎస్ అవసరం ఉంటుందండి. LMS certificate number, LMS certificate issue date ఇది ఉంటేనే మనము దీనికి ముందుకు వెళ్తామండి. లేకపోతే ఇది అప్లై చేయడానికి మనకు ఛాన్స్ ఉండదు. ఎల్ఎంఎస్ కూడా ఇప్పుడు ఎలా తీసుకోవాలో అది కూడా నేను చెప్తానండి. మనం ఎల్ఎంఎస్ పొందాలంటే ఫస్ట్ వచ్చేసి మనకు లాగిన్ ఐడి పాస్వర్డ్ ఉండాలండి. యాక్చువల్గా నాకు ఉంది కాబట్టి నేను లాగిన్ అయి మీకు చూపిస్తాను చూడండి.
ఇక్కడ పాస్వర్డ్ వేయాలండి. పాస్వర్డ్ కొట్టినాక క్యాప్చా CYZQ3 enter కొట్టాలండి. ఎంటర్ కొడితే మనకు ఇక్కడ మొబైల్ నెంబర్ అడుగుతుందండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి తర్వాత మనము లాగిన్ అవ్వాలి. డాష్ బోర్డ్కి వెళ్తుందండి. ఇది ఇక్కడ ఇది మొత్తం మన ఎగ్జామ్స్ కంప్లీట్స్ అయిన తర్వాత మనకు ఇలా అన్ని లాక్స్ అన్నీ వెళ్ళిపోతాయండి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ వ్యూ సర్టిఫికెట్ అని కొడితే మనకు ఇలా సర్టిఫికెట్ అనేది జనరేట్ అవుతుందండి. ఇది సర్టిఫికెట్. దీంతో మనకు దానిలో సైట్లో వెళ్ళి ఎన్ఎస్ఐట్లో మనము ఇష్యూ డేటు, సర్టిఫికెట్ నెంబర్ ఇవి చేస్తే అప్పుడు మనకు అప్లోడ్ అవుతుందండి. ఇవి అన్నీ మేము చేసామండి. ఇలా డన్ డన్ అని వస్తాయి చూడండి, కంప్లీట్ అని. ఇలా అన్నీ కంప్లీట్ అయిన తర్వాతనే మనకు సర్టిఫికెట్ అనేది జనరేట్ అవుతుందండి. అయితే
మనకు ఇక్కడ సర్టిఫికెట్ వచ్చిన తర్వాత మన study certificate and LMS certificate రెండు అప్లోడ్ చేయాలండి. నేను ఇక్కడ స్టడీ సర్టిఫికెట్ ఇక్కడ పెట్టాను కదండి. అప్లోడ్ అయిన తర్వాత ఇక్కడ ఇది చేయాలండి. Study certificate and LMS certificate ఈ రెండు అప్లోడ్ చేసిన తర్వాత మనకు ఇక్కడ సేవ్ చేయాలండి. సేవ్ కొట్టిన తర్వాత మనకు ముందుకు వెళ్ళిపోతుందండి. ఇక్కడ వచ్చేసి మనకు ఆరో అప్రూవలు ఆరో పెట్టుకోవాలి. ఆరో హైదరాబాద్ మనకు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి రెండు అండి. ఇది సెలెక్ట్ చేసుకోవాలండి. ఇది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ప్రీవ్యూ చూపిస్తుంది మనం చేసుకున్నది కరెక్టా అని. ఇక్కడ వచ్చేసి ఇక్కడ క్లిక్ చేయాలి, సర్టిఫికేట్ వెరిఫై చేసుకోవాలి, ఇది కరెక్ట్ అప్లోడ్ అయిందా లేదా అని. అయిన తర్వాత LMS కూడా సేమ్ ఇక్కడ క్లిక్ చేసుకొని సేవ్ కొట్టాలండి. సేవ్ కొడితే అప్పుడు మనకు ముందుకు వెళ్తుందండి. ఇప్పుడు సేవ్ కొట్టాలి. సేవ్ కొట్టిన తర్వాత ఇంకా ముందుకు వెళ్తుందండి ప్రాసెస్. ఇలా ఇంకోసారి చూపిస్తుందండి, మొత్తం కరెక్ట్ ఉన్నాయో లేవో చెక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఇక్కడ డిక్లరేషన్కి క్లిక్ పెట్టేసి 3 క్లిక్ చేసేసి అప్పుడు ముందుకు వెళ్ళాలండి. సేవ్ కొట్టేస్తే అప్పుడు మీ ఫామ్ అనేది ఆరో అప్రూవల్కి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తాను. ఇగో ఇలా వెళ్ళి 13 డేస్లో మీరు ఆరో అప్రూవల్ తప్పకుండా చేసుకోవాలండి, లేకపోతే ఆటో రిజెక్ట్ అయిపోతుందండి. ఇది ఆరో ఏది పెట్టుకుంటే CSC 221 పెట్టాను నేను. ఇప్పుడు CSC 221 RO వాళ్ళు ఇస్తారు మీకు అప్రూవల్. ఇలా ఉంటుందండి ప్రాసెస్. ఆరో అప్రూవల్ అయిన తర్వాత మనకు పేమెంట్ చేసేసి స్లాట్ బుకింగ్ చేసుకొని ఎగ్జామ్ రాయాలండి.